నా పేరు ఫాతిమా కామారెడ్డి నుంచి వచ్చినాం ఇవాడు దాకా మాకు బెడ్రూమ్ రాలేదు మాకు ఒక పింఛన్ లేదు బీడిలో పింఛన్ రాలేదు ఉద్యోగం అన్నాడు మా పిల్లలు డిగ్రీ చదివిన రు ఇద్దరులో ఒక్క ఉద్యోగం కూడా రాలేదు కిరా అయితే ముప్పై సంవత్సరం నుంచి గట్టి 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 మీకు మా నెత్తి ఎన్నికలు తెల్లగా అవుతున్నాయి నువ్వు అన్నం పెట్టకు అన్నం పెడతా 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 అని మాకు కాశ పెట్టి పెట్టి లాస్ట్ లా మా కడుపు మీద కొట్టినావు ఏడదాకా కడతాం సార్ కిరాయ కడతాం చెప్పు పిల్లలకు లగ్గం చేసినాం పిల్లలు ఐదుగాయరు లగ్గం అయింది అలా పిల్లలు పుట్టినరు మా వయసు దాకా వస్తుంది మా పరిస్థితి ఏం కావాలి సార్ అంత దూరం నుంచి మేము కిరాయలు పెట్టుకుంటా ఈ వస్తున్నాం మా పిల్లలకు ఇల్లు లేక లేక కిరాయ గట్టి గట్టి మళ్ళా పెండాలకి పిల్లలకు కొట్లాడుకుంటా మేము బతుకుతున్నాం సార్

అలా పిల్లలు పుట్టే ఆడ ఉండాలి సార్ ఆడపిల్లలు ఇచ్చినాది లేదు కేసీఆర్ ఏమియలేదు సార్ మాకు ఏమి సార్ కేసీఆర్ అయితే మాకు ఏమి లే ఒక లక్ష నా మాఫియా అని ఇచ్చిండు అది కూడా ఇయ్యలే ఒక లక్ష کاروبارో లక్ష కి పింఛన్ లేదు డబుల్ బెడ్ రూమ్ నాకు పింఛన్ లేదు క ఈ మెడలకు కళ్ళలకు అద్ద అద్దాల అచ్చ నాయక తంబా కొడక నువ్వు ఆది చేస్తావున్నావు ఇవ్వు చేస్తావున్నావు నీ నోట్ తోటి అన్నావు యా పని చేసి నవ్వు 10 10 సంవత్సరాలే సార్ పది సంవత్సరాల బాధపడుతున్నాం సార్ ఈ వారికేం చేసి నిన్న లేదు పిల్లలు నాకు కొడుకు ఇద్దరు పిల్లలు कुछ भी नहीं मनाया सर कुछ भी नहीं, बना सर। कुछ भी नहीं क्या बात काई को अंदर का, अंदर का अंदर गया मैं दिया नहीं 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 अच्छा दिया अच्छा लिया क्या बोले तुम लोग बोले क्या काम है तुम्हारा क्या प्रॉब्लम है हमारा डबल बेडरूम का प्रॉब्लम है और हमारा लोन का प्रॉब्लम बोलते वो लिया साहब क्या बोले कुछ नहीं बोले आता बोल के बोल रहे हो आपको बोले ठीक है देख लेंगे तो दे। अब ये ना, रहने छाउन दिला तो ना इतना रहने छाउन दिया अल्लाह का शुक्र मानते मई रेमन रेड्डी हमारे रहने को छाउ देना हमारे बच्चों को हमारे बच्चों को शादियाँ हो गए बच्चे वाले हो गए तीस साल से गिराए बांध रहे

రిజర్వేషన్ అందరి దగ్గరికి వెళ్ళాం సార్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసాం సార్ మాకు జరగాల్సిన న్యాయం జరగలేదు సార్ మేము ఉద్యోగస్తులు సార్ ఎంప్లాయీస్ నూట యాభై మంది ఉద్యోగస్తులు సార్ మేము హిందూ అకాడమీలో పనిచేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా కంప్యూటర్ సెంటర్స్ అవి లైబ్రరీస్ స్వీపర్ లాగా అటెండర్ లాగా పనిచేస్తాం సార్ ఆరు నెలలుగా జీతం లేదు సార్ ఆరు నెలలుగా మాకు జీతమే లేదు సార్ మా జీతాలు వచ్చి నాలుగు వేలు ఐదు వేలు రెండు వేలు సార్ అట్లాంటి జీతాలతోటి పదిహేను పదమూడు సంవత్సరాల పాటు ఉన్నాం సార్ జీవోలు ఇచ్చినా కానీ మా ఉర్దూ మా మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారు ఏ ఒక్క జీవోని ఇంప్లిమెంట్ చేయలేదు కేవలం ఉర్దూ అకాడమీకి మైనార్టీ ఫైనాన్స్కి అప్లై చేశారు దాని తర్వాత వర్క్ బోర్డుకి అప్లై చేశారు అన్నిటికీ అప్లై చేశారు మైనార్టీ అన్నిటికి అప్లై చేశారు లేదు సార్